Hello, welcome to ABP Desam. Andhra Pradesh మంత్రిమండలి సమావేశం కాసేపటి క్రితం పూర్తయింది. ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి కొన్ని కీలకమైన డెసిషన్స్ తీసుకున్నారు. ఎవరైతే డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారో ఏళ్ల తరబడి వాళ్ళకైతే గుడ్ న్యూస్ అనే చెప్పాలి. 6100 పోస్టులు మంజూరు చేయడానికి మంత్రిమండలి ఓకే చెప్పింది. వాళ్ళందరికీ నోటిఫికేషన్ రాబోతుంది 1-2 రోజుల్లో. ఎంతకాలం ఎదురు చూపులు వాళ్ళు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో డిఎస్సికి సంబంధించి వాళ్ళందరికీ మాత్రం ఎదురుచూపులు ఫలించాయని చెప్పాలి. నిజానికి ఉన్న పోస్టులు చాలా ఎక్కువే ఉన్నాయి ఖాళీలు, అయినప్పటికీ కూడా 6000 అనేది ఒక మంచి నెంబరే. ఎందుకంటే దీనికి సంబంధించి ఎగ్జాక్ట్గా ఎంత ఫిగర్ ఎంత ఖాళీ ఉందనేది ఒక డౌట్ఫుల్గానే ఉంది. ఇంత ముందు అయితే ఒకనొక టైంలో 25,000 వరకు కూడా ఆ పోస్టులు ఖాళీ ఉండేవని చెప్పి ఒక ఉపాధ్యాయ మిత్రుడైతే చెప్తూ వచ్చాడు. కానీ ఇటీవల కాలంలో మెర్జింగ్ అనేది ఎక్కువగా జరిగింది. అంటే 3-4 తరగతులు తీసుకొచ్చి వేరే, అంటే ఆ స్కూల్స్ని కూడా వేరే స్కూల్స్లో కలపడము, అలాగే కొంతమంది పిల్లలు తక్కువగా వస్తున్నారని చెప్పి ఆ స్కూల్స్ని ఆ తరగతుల్ని వేరే చోట మెర్జ్ చేయడం, ఇలా చేయడం వల్ల ఖాళీగా ఎక్కడైతే సంఖ్య ఉందో ఉపాధ్యాయులకు సంబంధించి ఆ సంఖ్య కాస్త తగ్గిందనమాట. అందువల్ల దాని ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే రావాల్సి ఉంది. బట్ 6100 అనేది కూడా మంచి ఫిగరే. కాకపోతే 4 ఏళ్ల పాటు లేకుండా ఒకేసారి దీన్ని రిలీజ్ చేయడం వల్ల కొంతమందికి ఆ ఏజ్ అయితే దెబ్బతింటుందనే ఉద్దేశంతో ఆ ఏజ్ గ్యాప్ కూడా పెంచడం జరిగింది. రిలాక్సేషన్ బాగానే ఇచ్చారు. దాంతోపాటుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో దాదాపు 700 వరకు కూడా ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. వాటిని కూడా భర్తీ చేస్తున్నామని చెప్పారు. అంటే ఎగ్జాక్ట్ ఫిగర్ వచ్చి 689 అలా ఉంది. 700 వరకు కూడా పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. అలాగే విశ్వవిద్యాలయాల్లో అంటే యూనివర్సిటీల్లో బోధనేతర సిబ్బంది ఉంటారు కదా, నాన్ టీచింగ్ స్టాఫ్, వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ కూడా 60 నుంచి 62కి పెంచారు. అదేంటో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన దగ్గర నుంచి కూడా అన్ని డిపార్ట్మెంట్లోనూ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అదే చేసింది, ఇప్పుడు Jagan గవర్నమెంట్ కూడా అదే చేసింది. రీజన్ ఏంటంటే వాళ్ళ ఇమీడియట్గా రిటైర్ అయితే దానికి సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇచ్చేంత డబ్బు ఖజానాలో లేదు ఏపీకి సంబంధించి. దానివల్లే వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్స్ ఇస్తూ ఈ మధ్యలోన వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నిధులు సమకూర్చుకోవచ్చు అనేది ప్రభుత్వాల ఆలోచన అనేది నిపుణులు చెప్తున్నారు. బట్ ఏమైనప్పటికీ వాళ్ళకైతే ఒక 2 ఏళ్ల పాటు రిలాక్సేషన్ వచ్చింది. మరి దానిపై వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయో చూడాలి. దీంతో పాటుగా చేయూత 4వ విడత కూడా మనీ రిలీజ్ చేయబోతున్నారు. 5,000 కోట్ల వరకు కూడా మనీ రిలీజ్ చేయబోతున్నారు. 27 లక్షల మంది వరకు కూడా అటు ఇటుగా మహిళలకు దీనివల్ల ఉపయోగం ఉంటుంది, వాళ్ళందరికీ లబ్ధి చేకూరుతుంది అంటూ మంత్రి ఐఎన్పిఆర్ మినిస్టర్ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ చెప్పారు. ఓవరాల్గా చూసుకుంటే ఇది ఎన్నికల క్యాబినెట్గానే చెప్పాలి. వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ జరగాలి చాలా వర్గాలకంటూ వాళ్ళు భావించారు. ఎందుకంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి. మీరు గమనిస్తే తెలంగాణ ఎలక్షన్స్లో కేసీఆర్ ఇక్కడే రాంగ్ స్టెప్ వేసి దెబ్బతిన్నారు.
ముఖ్యంగా నిరుద్యోగులు కొట్టిన దెబ్బ అనేది చాలా బలంగా తగిలింది టీఆర్ఎస్ ప్రభుత్వానికి, సారీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి అప్పట్లో. దీన్ని దృష్టిలో పెట్టుకునే జగన్ గవర్నమెంట్ ముందు జాగ్రత్తగానే ఈ చర్యలు తీసుకున్నట్టుగా కనబడుతుంది. ఇమీడియట్గా డిఎస్సి, mega dsc ఉంటుందని చెప్పి చాలా రోజుల నుంచి బొత్స సత్యనారాయణ చెప్తూ వస్తున్నారు విద్యాశాఖ మంత్రి. దానికి తగ్గట్టుగా అంటే సంక్రాంతి తర్వాత దానికి సంబంధించిన డెసిషన్ తీసుకుంటామని చెప్పారు. దానికి తగ్గట్టుగానే ఈ జనవరి 37వ తారీఖున క్లారిటీ అయితే ఇచ్చేసారు. వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు రాబోతున్నాయి. సో విద్యార్థులు, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో డిఎస్సికి సంబంధించి వాళ్ళందరూ కూడా ఇక ఈ చదువు దీంట్లో పడిపోతారు. వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్స్లో మంచి ఆలోచనే, వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ప్రభుత్వం పైన నిరసన కూడా తగ్గుతుంది. బట్ మిగతా అంశాలకు సంబంధించి అంటే ఇప్పుడు విపక్షాలు దీని మీద చాలా విమర్శలు మొదలుపెట్టి ఇప్పటికే నారా లోకేష్ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఇంతకాలం లేకుండా దాదాపు 60 నెలలు, అంటే 5 ఏళ్ల గవర్నమెంట్ నేను లెక్కలో తీసుకుని 60 నెలల పాటు ఏమీ లేకుండా చివరి నెలలో 6,000 కొంత ఉద్యోగాలు ఇచ్చేసి అది గొప్పగా ఎలా చెప్పుకుంటారంటే ఆయన విమర్శలు ఇప్పటికే ఎక్కుపెట్టారు. వాటిని మరింతగా టీడీపీ జనాలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాకపోతే దీనిపై నిరుద్యోగులు ఏమంటున్నారు, ఏపీ ప్రజలు ఏమంటున్నారు, ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంది. ఏమైనప్పటికీ ఎన్నికల సమయంలో ఈ క్యాబినెట్లో పూర్తిగా ఓటర్లని, జనాన్ని ఆకర్షించే నిర్ణయాలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయన మంత్రి మండలి. మరి రానున్న రోజుల్లో మరొక క్యాబినెట్ కూడా ఉండే అవకాశం ఉంది. అప్పుడు మరిన్ని వరాలు కూడా ఉద్యోగులకి, ముఖ్యంగా మహిళలకి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని ఇప్పటికే అంచనా అయితే వస్తున్నాయి. మరి ఆ దిశగా కూడా ప్రయత్నాలు చేస్తారో లేదో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.